Hello viewers, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.
ఫెస్టివల్స్ ఏమన్నా వస్తున్నాయంటే ఆన్లైన్లో ఎక్కువగా సెర్చ్ చేస్తున్న పిల్లలకి అంటే తక్కువ రేట్లో మనకి మంచిగా వస్తాయి కదా మోడల్స్ అన్నట్లు. ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్నా మన బడ్జెట్లో రావాలి. At the same time quality కూడా చాలా బాగుండాలి కదా. న్యూ ఇయర్ వస్తుంది కదా, కుట్టి కోసము ఒక frock అయితే తీసుకున్నాను meesho నుండి. దాని ప్రైస్ చెప్పే ముందు దాని క్వాలిటీ గురించి చెప్తానండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ ఇస్తారని అయితే అస్సలు అనుకోలేదు నేను. బాడీ పార్ట్కి అయితే వెల్వెట్ క్లాత్ ఇచ్చారండి. దానితో పాటు 5 లేయర్స్ వచ్చింది మనకి frock మొత్తం కూడా. పైన 2 లేయర్స్ అయితే నెట్టెడ్ క్లాత్ ఇచ్చారు. అది కూడా చాలా స్మూత్గా ఉంది. నార్మల్గా పిల్లలకి ఎప్పుడైనా frocks తీసుకున్నామంటే మనం ఎక్కువగా ఫీల్ అయ్యేది, బాధపడేది ఏంటంటే పిల్లలకి కుచ్చుకుంటుందేమో అన్నట్లు అనుకుంటాం కదా. బట్ ఈ ఫ్రాక్కి అయితే ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారండి. లోపల ఎంబ్రాయిడరీ వర్క్ కానివ్వండి అంతా కూడా చాలా స్మూత్గా ఉంది. అసలు పిల్లలకి ఏ విధంగా కూడా హట్ అవ్వదు.
ఈ frock
ఫ్రాక్లో చాలా కలర్సే ఉన్నాయి. స్కై బ్లూ, ఎల్లో, పింక్ ఇలా చాలా ఉన్నాయన్నమాట.
పిల్లలు ఎక్కువగా ఆడుకుంటూ మరకలు చేస్తారని చెప్పేసి ఎల్లో స్కై బ్లూ కలర్ తీసుకోకుండా ఈ కలర్ అయితే చూజ్ చేసుకున్నాను నేను.
ఈ ఫ్రాక్కి నేను 10 out of 10 అయితే ఇస్తానండి. అంత బాగా నచ్చింది మాకైతే. నార్మల్గా ఆన్లైన్లో తీసుకుంటున్నామంటే కొంచెం సైజ్ అనేది ఎక్కువగానే తీసుకుంటూ ఉంటాం కదా. నేను ఈ frock తీసుకునేటప్పుడు కుట్టీకి ఎంత ఏజ్ ఉందో అంతే ఏజ్ని మెన్షన్ చేసి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి నాకు 350 రూపీస్ పడ్డది. నాకైతే చాలా రీజనబుల్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని అన్బాక్సింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching guys. Bye bye.